Hello guys, welcome to our YouTube channel RSP Pravi 707 YouTube channel. Subscribe. Present అయితే మనం తుర్కీ మార్చ్ పాస్ట్ చూసేద్దాం.
అందరూ కొంచెం సైడ్ జరగండి, సైడ్ జరగండి అని చెప్పేస్తున్నాడు తాత పెద్దన్న. ఇక ఈ తననైతే వచ్చేసి వీళ్ళిద్దరు మంచిగా అక్కడ నుంచి పిక్స్ తీస్తారు. ఇతను కొంచెం దూరం జరిపేసిండు. ఇవి మెడల్స్ వచ్చి ఆటో అమ్మో కొంచెం దూరం ఉండి దూరం ఉండి అతను అంటున్నాడు అన్నట్టు. ఇంకా వీళ్ళైతే పిక్చర్స్ అన్నీ మంచిగా తీస్తున్నారు. వస్తున్నాడు వస్తున్నాడు, అదిగో అదిగో విచ్చేస్తున్నాడు పాతాళ భైరవ, ఎర్రబొట్టు బట్టలు వేసుకొని, కత్తి నెత్తిన పెట్టుకొని, భుజం పైన పెట్టేసుకొని, వీరాది వీరులు, ఛత్రపతి యోధులు, యోరాది యోధులు, గజముఖ ఓరులు మొత్తం తందనాలు ఆడేస్తున్నారు. ఇక్కడ పిచే ముట్ అంటున్నాడు. దానికైతే ఇలా వచ్చేసి left right left, left right left, left right left బట్టలు అయితే మొత్తము ఇట్లా పట్టేసుకొని ఉన్నారు అన్నట్టు. ఇక పెద్ద తాత వచ్చిండు, మొత్తం కొన మీదకి కింది దాకా కనిపించకుండా చాకునైతే అందులో పెట్టేస్తుండు పెద్ద కత్తిని. మరి ఓలని ఏం చేద్దామని తీసుకొచ్చిండో తెలియదు కానీ షోకేస్కే తీసుకొచ్చిండు, ఏం చేసుడు కాదు. మళ్ళీ ఉల్టా పుల్టా అనుకుంటారు పిల్లలు. ఇంకా వీళ్ళైతే ఎక్కడోళ్ళు అక్కడ అయిపోయింది అన్నట్టు. మార్చ్ ఫస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీళ్ళు మొత్తం సెల్ఫీల మీద సెల్ఫీలు దిగుడు. పాపం మీ తనకు ఇలా చివరి దాకా టోపీలు పెట్టుకొని గరం అయింది కాబట్టి టోపీలు కూడా తీసేస్తుర్రు. ఇంకా ఈ బ్యాండ్ అయితే మొత్తం ప్రజెంట్ అయితే అందరు ఎక్కడెక్కడ షిఫ్ట్ అయిపోతున్నారు. ఇక ఇప్పుడైతే మార్చ్ ఫస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరు ఎక్కడెక్కడ ఆడుకుంటున్నారు. పిల్లలు అయితే కొంచెం సొంపు సొంపు చేస్తారు కదా, తెలుసు కదా, వాళ్ళ ఎంజాయ్మెంటే మన ఎంజాయ్మెంట్ అనిపిస్తాం కదా, అదే రూలు. ఇంకా అందరైతే మళ్ళీ ఇప్పుడు సెకండ్ షిఫ్ట్. హలో గైస్, నేనైతే ఈ ఎగ్జిబిషన్లో ఉన్నా అన్నట్టు. వీళ్ళైతే మన తుర్కీ స్టైల్లో డ్యాన్స్ చేస్తున్నారు అన్నట్టు. ఇది మనకైతే అర్థం కాదు, మనకైతే కొత్త రకంగా అనిపిస్తుంది అన్నట్టు. నేనే చూసి పరేషన్ అయిపోయినా, ఇదేం డ్యాన్స్ రా బాబు, మేము ఇంటి దగ్గర అన్న డ్యాన్స్ చేసా కానీ ఇది వేరే ఉంటుంది, మన సింగిల్ డ్యాన్స్ ఇదేంద్ర తందన తానన తందన తానన ఆడినట్టుంది. నేనైతే మొత్తం షాక్ అయిపోయినా. ఊ తాతు ఊ తాతు ఊ తాతు ఊ తాతు బుమ్ బుమ్ చిక్ బుమ్ బుమ్ చిక్ అన్నట్టున్నది. ఇలా డ్యాన్సులు చూస్తేనైతే మొత్తము నేను ఏంది మన చెట్లు గుట్టలు ఎక్కినట్టు ఇట్లా కండల వీరుల్ని చూసినట్టు అనిపిస్తుంది అన్నట్టు. నేనైతే షాకుడు మొత్తం, నేనే పరేషన్ అయిపోయినా, ఇది ఏందిరా బాబు, ఇది ఎక్కడ డ్యాన్స్ రా బాబు. మొత్తము ఎట్లా అంటే నాటి కాలంలో డ్యాన్స్ చేస్తున్నారు, మనల్ని కూడా ఇట్లనే చేస్తున్నమాట. కానీ ఇది చూస్తే నేనైతే అవాక్ అయిపోయినా అన్నట్టు. నాకైతే నాకే అర్థం కాలేదు, ఏందిరా బాబు ఎక్కడిదిరా సంత ఇది అని నేను అనుకున్నా. కానీ తర్వాత అర్థమైంది ఇది రా అని. ఇప్పుడు చూసానైతే ఇగో వీళ్ళు అయితే డ్యాన్స్ని చూస్తే నాకైతే అమోఘమ ఆశ్చర్యం అన్నీ ఒక్కటిసారి కిందికి దిగి మీదికి ఎక్కొచ్చినట్టు అనిపించింది. కానీ ఇగో వీళ్ళ తందనాల తానన తందనన తానన అంటే నాకు అది అదో రకంగా అనిపించుడు.
అదో రకం అంటే మనము ఇది ఏంటంటే ఒకళ్ళు స్క్రూ డ్రైవర్ పెడుతుర్రు, ఒకళ్ళు వచ్చేసి అటు ఇదేంది బట్టలు ఆరెత్తుండ్రు, లేకపోతే వచ్చేసి ఇదేంది బట్టలు మీదకి అంటున్నారు, లేకపోతే గిట్లా ఇదేంది మన ఆడికి అడుగులు ఎత్తుర్రు అన్నట్టు. అంటే కొలుతురు భూమి ఎంత గింతున్నది అని చెప్తుర్రు అన్నట్టు. అవి చూస్తే నాకేమో shocked. I can understand, no I don't know, నేనేం మాట్లాడుతున్నా నాకే కూడా తెలుసు. భూమి కొలుస్తారు, భూమి గింతున్నది అని చెప్తున్నారు అన్నట్టు. తందన తా కరణాయిలా అట్లనే చూస్తున్నాడు అన్నట్టు, ఆడుకుంటున్నాడు మొత్తం షాకుడు. ఇట్లుంటుంది భయ్యా. ఈ మనోళ్ళు అయితే మొత్తం సెట్ అంటే సెట్టు, మొత్తం వీడియోలు అయితే ఘోరం తీసారు అన్నట్టు. ఘోరం అంటే మంచిగా తీసారు. Wow beautiful.
ఇలా తుర్కీ స్టైల్లో డ్యాన్స్ చేస్తున్నాడు.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చిండ్రు.
ఇది తుర్కీ స్టైల్లో ఇట్లా బూంబుల్ మే బూంబుల్ బే బూంబుల్ బే బూంబుల్ బే అన్నట్టున్నది. మన స్టైల్లో అయితే ఎవరికి వేరుగా ఉండదు. ఇంకా సరుకు పోసినాకైతే ఇక అది వేరే లెవెల్. నువ్వు చెప్పినోడు బందే, నేను చెప్పినోడు బందే. సరుకు పడ్డదా మొత్తం అన్నయ్య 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 అనుకుంటా దిగొస్తాడు.
వీళ్ళ డ్యాన్స్ని అయితే చూసి నేను షాక్ అయిపోయాను అన్నట్టు. వీళ్ళు ఏంటంటే మన మీదికి ఇట్లా బట్టలు పట్టుకొని టిన్ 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 అన్నట్టున్నది. మొత్తం అన్ని స్టెప్స్ అన్నట్టు. అలా ఓల్డ్ అంటే తుర్కీ స్టైల్లో అలా బయోగ్రఫీ చూపెడుతున్నారు అన్నట్టు చెప్పాలంటే ఇక్కడ మేము ఈ స్టైల్లో డ్యాన్స్ చేస్తుంటిమి అని. అంటే వాళ్ళు ఇప్పటికి కూడా అంతే. ఇంతకుముందు నేను అది ఇంకొక వీడియో పెట్టేసిన చూడొచ్చు మీరు. లేదు ఇంట్లోనే ఫస్ట్లో ఉంది, అది కూడా చూడొచ్చు మీరు నాకు తెలిసి. ఎందుకంటే తుర్కీ స్టైల్ ఎట్లుంటుంది, ఏం కథ ఏంది అనేది దాని గురించి ఈ వీడియో చేసిన అన్నట్టు. ఆ రోజు నేను అక్కడ ఉన్నా కాబట్టి ఎక్స్పోలో అనుకోకుంటే వెళ్ళిన తర్వాత ఎక్స్పోలో నేను చూసి ఇలా స్టైల్లో వీళ్ళు చేస్తున్నారు అన్నట్టు. అది చేసి వెంటనే నేను రియాక్ట్ అయ్యి ఈ వీడియో చేయడం జరిగింది. వాళ్ళైతే నా ఈ డ్యాన్స్ని చూస్తేనే నేను ఒక ఆశ్చర్యకరంగా అనిపించింది. కానీ వీళ్ళని చూస్తేనైతే మన సేమ్ ఎట్లా అంటే I think 1960 1940 మధ్యలో ఎట్లుంటుండేనో జనాలు అట్లా అనిపించింది వీళ్ళని చూస్తే. అంటే ఆ టైంలో ఓన్లీ, మళ్ళీ పబ్లిక్ చూస్తే నార్మలే ఉన్నారు మన లెక్కనే. అంటే వీళ్ళ స్టైల్లో ఇట్లా zig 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 zig
డ్యాన్స్ నృత్యాలు చూస్తే నాకైతే చాలా అంటే చాలా నవ్వు వస్తుంది.
zig zig
ఎందుకంటే మన డ్యాన్స్కి వీళ్ళ డ్యాన్స్కి చాలా తేడా ఉంది.
జిగ్ జిగ్
వీళ్ళు చేస్తారు చిటికి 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 అనుకుంటా.
అన్నట్టున్నది మొత్తం. అలా స్టెప్స్ అయితే మన
అప్పటికప్పుడు నవ్వుకోవాలి. ఎంతకైనా ఎవరి డ్యాన్స్ వారికి ముఖ్యం కదా, తెలుసు కదా అందరికైతే.
డింగ్ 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 అన్నట్టు ఈ మ్యూజిక్ నాకే నవ్వొస్తుంది బాబు. వీళ్ళైతే మనకు ఎట్లా అంటే చాలా అంటే చాలా అక్కడ ఫ్రెండ్స్ కూడా అయ్యారు. నేను వాళ్ళతో ఫొటోస్ కూడా దిగడం జరిగింది. ఇప్పుడు వీళ్ళ స్టెప్ అయితే మన నాటు నాటు అన్న సాంగ్ ఉంటుంది చూడు, ఆ స్టెప్స్ అన్నట్టు ఒకటి నాటు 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 నూరు చాటు నాటు మొత్తం వేసి పడేస్తున్నారు మొత్తం. ఈ అప్పుడైతే ఇది మనకు తెలిసే కదా అందరికీ తుర్కీ ఐస్ క్రీమ్ అని అంటే మన వాళ్ళు ఎక్కడైనా తుర్కీ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టపడతారు. ఎందుకనంటే పెట్టింది పేరు తుర్కీల ఆరు. ఇక్కడైతే మన వాళ్ళు చూడు ఎంత స్పీడ్ డ్యాన్స్ చేస్తారు. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది వీళ్ళ డ్యాన్స్ అయితే. వీళ్ళ కోసం నేను హ్యాట్సప్ చెప్పాలి, ఎందుకనంటే చాలా మంచిగా చేసారు. 1960 1940 మధ్యలో చేసినట్టు నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అందరికీ వన్స్ మళ్ళీసారి అందరూ నమస్కారం పెట్టండి. అందరికీ మన వాళ్ళందరికీ ప్రేక్షకులందరికీ నమస్కారం పెట్టండి. Wow, thank you thank you thank you. ఇక్కడైతే కిడ్స్ వస్తారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. Thank you very much, thank you అందరికీ.
హలో గైస్, ఇది కనిపిస్తుంది కదా తాతనైతే మన చిన్న డప్పు కొడుతున్నాడు అన్నట్టు టండన. ఆ తననైతే ఇక సెంటర్లో ఉన్న తన తీన్ బార్ అయితే వాయిస్తున్నాడు. ఆ తనకు చెప్తున్నాడు అంటూ గీ మ్యూజిక్ అని చెప్పి చెప్తున్నాడు. ఆ తన సెట్ చేసుకుంటున్నట్టు ఇలా బీటు చేంజ్ చేసుకో అని చెప్పిండు అన్నట్టు సౌండ్ పెంచమని చెప్పిన తర్వాత తన రెడీ చేసుకుంటున్న ట్యాబ్లో ఏం మ్యూజిక్ చేయాలని అలా సింబల్స్ టైప్ ఇచ్చిండు అన్నట్టు. ఇక్కడ సుడాన్ పాపనైతే చాలా బాగుంది, అంటే వాళ్ళకు నచ్చింది నాకు కాదు, జస్ట్ కెమెరామెన్ కదా అందుకే అని నేను చెప్తున్నా. ఇక్కడైతే చాలా అంటే చాలా కెమెరామెన్స్ మొత్తం ఇంటలేరు, తగ్గేదిలే అంటారు ఇక్కడ వాళ్ళు అక్కడ. ఇక్కడైతే వచ్చేసి మన కెమెరామెన్ అయితే చూడు ఇంటలేడు. ఈ చిన్న చిన్న పిల్లలు అయితే చాలా అంటే చాలా అందంగా ముద్దుగా క్యూట్గా ఉన్నారు అన్నట్టు. వాళ్ళైతే తుర్కీ జెండా పట్టేసుకున్నారు, ఆడుకుంటున్నారు అన్నట్టు. వాళ్ళంతా ఎక్స్పోకి వచ్చిండ్రు అన్నట్టు. ఎక్స్పో చూసి వీళ్ళందరినీ ఇట్లా ఉంటున్నాడు. ఇక్కడ లాస్ట్ ఉన్నోడు అయితే నల్లికుట్లు లెక్కున్నాడు. అని చూస్తే అయితే నాకు చాలా అంటే చాలా నవ్వొచ్చింది. ఎందుకంటే మనకు ఇంటి దగ్గర మా దోస్తులు ఒక కొడుకుంటాడు అన్నట్టు, సేమ్ సేమ్ అంతే ఉంటుంది, నల్లికుట్లు నల్లికుట్లు. ఇంకా మిగతాది వచ్చేసి అయితే నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. ఇగో మెల్లగా వస్తుర్రు వీళ్ళిద్దరు తెల్ల దొంగలు అన్నట్టు, లోపల తెల్లగా మీద కర్రెగా. వీళ్ళ మ్యూజిక్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. నేనైతే హ్యాట్సాప్ చెప్తాను, వీళ్ళైతే మంచిగా డ్యాన్స్ చేశారు అంటే మ్యూజిక్ పర్పస్లో. నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది.
వీళ్ళు వచ్చేసి మెల్లగా తీసేస్తారు అన్నట్టు. తీసేసి ఈ తన తందనాన కొడుతున్నాడు అన్నట్టు చిన్న దప్పు. టిన్ని డీ టి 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 డిన్ని డీ టి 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 డిన్ని డీ టి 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 ఉరితి ఉరితి అన్నట్టున్నది అన్నట్టు. ఇదైతే ఇక సెంటర్లో ఉన్న తనైతే వాళ్ళ తాతలు ఇద్దరు అయితే ఇంటలేరు. వాళ్ళిద్దరైతే బ్లాక్ క్లాత్ తీసేసారు, ఇప్పుడు వైట్ క్లాత్లో ఉన్నారు. ఈ మెల్ల ఇట్లా ఏంటంటే షోల్డర్స్ పైన హ్యాండ్స్ పెట్టుకొని నమస్తే పెడుతుర్రు అన్నట్టు. Hello guys, welcome to our YouTube channel Praveen Cute Kanna 707 అంటున్నారు అన్నట్టు. ఇదైతే మెల్లగా దింపుతుర్రు అన్నట్టు. అంటే ఇది ఏంటంటే మన దాండియా సాంగ్ ఓలారే ఓలారే.
దాన్ని డబ్బా రొట్టె దింపినట్టు దింపుతుర్రు అన్నట్టు. అలా
అయితే నాకైతే నా తప్పైంది క్షమించుండ్రి అని చెప్తుండ్రు అన్నట్టు. దీనిలో మన లాంగ్వేజ్లో అర్థమైతే. ఇక్కడ వచ్చేసి వీళ్ళు చాలా అంటే చాలా మంచోళ్ళు అందరూ. ఇట్లా నేను ఏదో ఫన్నీగా చెప్తున్నాను అంతే తప్ప కానీ వేరే దాని వేరే తరపులో చెప్తలేను. మీద టోప్ అయితే మన చాచా నెహ్రూ టోపీలు పెట్టిర్రు అన్నట్టు, పిచ్చిపుక్ టోపీలు. అది వచ్చేసి మన ఏంది పిట్టెగుళ్ళు ఉంటాయి చూడు మన అక్కడ, ఆ పిట్టెగుళ్ళ లెక్క అనిపించింది నాకు. ఇక్కడైతే మొత్తం గిర్రా గిర్రా తిరుగుతుండ్రు రుబ్బురోలు లెక్క. వాళ్ళు తిరుగుడు చూస్తే నాకైతే చాలా అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేసినా కానీ వీళ్ళు ఏదో చేసినట్టు చేస్తుర్రు. అంటే ఏదో బొంగురం దింపినట్టు గూ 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 అన్నట్టున్నది. నేనైతే వీళ్ళు ఇది ఎక్కడ డ్యాన్స్ రా బాబు అని అనుకున్నాను. మన వాళ్ళు దాండియా చేసినా కానీ ఈడికెళ్ళి అటు పోతారు, ఆడికెళ్ళి ఇటు వస్తారు. ఏంది ఒకటే తిరుగ బొంగురం తిరిగినట్టు గిర్రు గిర్ గిర్రు గిర్ గిర్రు గిర్రు అనుకుంటూ తిరుగుతున్నారు. నాకు ఇంతవరకు ఏం అర్థం కాలేదు. కానీ డ్యాన్స్ అయితే నచ్చింది, అట్లనే ఏం లేదంటలే. ఆ డ్యాన్స్ అయితే సూపర్. Because video man అయితే వీడియో బాయ్ అయితే మొత్తం వింటలేడు. ఈ తన తందనాన్ని అయితే కొట్టేది కొడుతున్నాడు. ఇక ఈ తన అయితే ఎక్స్పీరియన్స్ చూస్తే అయితే, ఎక్స్ప్రెషన్ చూస్తే అయితే నాకైతే తట్టుకోలేకపోతున్నాను. ఈ కిడ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నారు. ఈ తన కెమెరామెన్ అయితే ఇంటన్ లేడు మొత్తానికి. ఆ మొత్తం ఆఫీసర్ కెమెరామెన్ అయితే తగ్గేదిలే అనుకుంటే కింద కూర్చొని తీస్తున్నాడు అన్నట్టు, మీకంటే ఎక్కువ నేను అని. ఇక ఇతనైతే మొత్తం అక్కడ ఇటు మలుపుతుండు, ఇక్కడ అటు మలుపుతుండు. నలికుట్లుడు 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 మొత్తం. వీళ్ళైతే చాలా అంటే చాలా క్రేజీ.
But my elevator is only going down and not.
వాళ్ళైతే thank you చెప్పేసి వెళ్ళిపోయారు అన్నట్టు. ఈ చిన్నోడైతే నల్లోడు మళ్ళా జెండా కింద పడగొట్టి తీస్తున్నాడు. వీళ్ళైతే మళ్ళా తలిగిన తందన తారా చెడ్డే షో పెపో బెథోణిన కుత్తర్ కుజుగ్గి డడికి తక్కితో తందన మనమని దుడుత్రి మొత్తం కక్కల్లా అద్దా అంటున్నాడు అన్నట్టు. అతను వీణ వాయించేటైనా.
కక్కల్లా అద్దా. ఇక మా తాతనైతే మొత్తం వింటలేడు పాపం, పేపర్లు కొట్టుకుపోతాయి ఒక రెండు సార్లు, ఆడ కింద పడిపోతాయి, మళ్ళీ వేరే వాళ్ళు ఇస్తారు. ఆయి అయితే చూడు, ఆయి మొత్తం వింటం లేదు, బొయ్యి బొయ్యి. ఇక ఈ నడిపే పని అయితే మొత్తం ఇంటం లేదు, పీకుతే ఆ పీక ఎటు పోతుందో తెలుస్తలేదు సొప్పు బెండు పట్టుకొని. ఇక ఈ కెమెరా డుంబు కెమెరామెన్ అయితే తగ్గేదిలే అంటుండు. మా నల్లి కుట్లోడు మళ్ళా జెండా పడగొట్టిండు కిరాగ్గాడు. ఊపుతాడు జెండాట ఎత్తాడు, ఊపుతాడు జెండాట ఎత్తాడు. ఇంకా ఏం చెప్తాం చెప్పు. ఈ బుజ్జియోడు అబ్బా ఏం తెలియదు నాకు, నేనైతే జెండా ఊపుతున్నా అంతే, నాకైతే ఏం తెలియదు. అమ్మా మా నల్లోడు చూడు, ఈ కర్రె తాతలు అయితే ఇద్దరు చెక్కుమని మెరుతురు అన్నట్టు, మంచిగా సెట్ అయ్యారు, కర్రెగా తెల్లగా.
వాళ్ళు ఆడ పెట్టిండు.
అబ్బా ఎక్కడోళ్ళు కానీ తగ్గేదిలే అంటారు. నాకు తెలిసి అయితే వాళ్ళు అక్కడోళ్ళే, మన యుగాండా వాళ్ళు, వేరే వాళ్ళు కాదు. ఇక్కడైతే ఇక ఈ తన ఎక్స్ప్రెషన్స్ చూస్తే నాకైతే పాగలైపోతున్నా, పాగలై పీగలైతున్నా. ఇక మా తాతనైతే ఇంకా ఐఫోన్ పట్టిండు, ఎక్దమ్ వింటలేడు, కెమెరాను పక్కకు పెట్టి అట్లా తీస్తుండు. కానీ ఇక అట్లా దింపేస్తాడు కదా సిస్టంలో పెట్టి అటు ఇటు అని, ఆ దింపుతాడు కాబట్టి <laughs> అందుకే కిందికి పెట్టి తీస్తున్నాడు అన్నట్టు. ఇక అక్కనైతే అటు వీకింది చక్కగా. మళ్ళీ ఆ పిల్ల మళ్ళీ అండ తీస్తున్నది కర్రె పిల్ల. ఇక మిగతా అయితే మనకైతే అది అమోఘం అనిపించింది. డుమ్తనైతే వేస్తున్నాడు వెనకెళ్ళి, అక్కడైతే ఇద్దరు నిల్చున్నారు అన్నట్టు. ఇతను మెల్లగా సపోర్ట్ చేయకుండా కొడుతున్నాడు. దంచక్ దడ్డంచక్ గంగనే కుక్క గగ్గుం గుంబు దుబ్బున్ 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 దుబ్బున్. ఇక మా వాళ్ళు అయితే మొత్తానికి వినడానికి బాగా చాలా అంటే చాలా వెనుక ముందు అవుతున్నారు అన్నట్టు. మొత్తం ఎక్కడ జిన్ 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 అంటున్నారు. అతనైతే ఐఫోన్ పెట్టేసిండు డైరెక్ట్. అందరూ ఒక ట్యాబ్ పెట్టుకున్నాడు, ఒక ఐఫోన్ పెట్టుకున్నాడు. ఆ మ్యూజిక్లో అంది అంటే వాళ్ళకి అర్థమవుతుంది కదా లెటర్స్ అనేటిది, మనకైతే అర్థం కాదు. వాళ్ళు చదువుకున్నారు కాబట్టి ఆ లెటర్స్ వాళ్ళకి లింక్ ఉంటుంది, మనకైతే ఏం అర్థం కాదు. ఆ లెటర్స్ ఇట్లా ఎట్లా అంటే మన గీతల టైప్స్ ఉన్నాయి అన్నట్టు అన్నీ. ఈ క్యూట్ క్యూట్ బాయ్స్ అయితే, క్యూట్ గైస్ అయితే మొత్తం వింటలేరు, ఎక్కడిదక్కడ తగ్గేదిలే అంటుండు. అతనైతే మా పెద్ద తాత టోపీలు పంపుతున్నాడు అన్నట్టు అందరికీ. పెద్ద తాత టోపీలు అందరికీ పంచిండు, చిన్న కిడ్స్కే ఓన్లీ, అందరికి కాదు. మళ్ళా ఇగో ఇతనైతే మధ్యలోకి వచ్చేది ఇస్తున్నాడు. తిక్కల పడి అయితే చూస్తే నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది.
చిన్న చిన్న పిల్లల్ని
మా నల్లికుట్లోడికి అయితే మళ్ళా కనిపించలేదు, నల్లికుట్లోడికి మళ్ళా కనిపించలేదు. ఓ చిట్కలు కొడుతున్నాడు హీరో, మొత్తం వింటలే, నేనే రాజు నేనే మంత్రిని చిట్కలు కొట్టేస్తున్నాడు మొత్తం. ఇంకా వాళ్ళ నానుండి అద్దు అద్దు అని చెప్పేస్తున్నాడు అన్నట్టు.
క్యూట్ గైస్ని చూస్తేనైతే
నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. మొత్తం ఎక్కడిదక్కడ వింటలేరు. తన మళ్ళా తందా నాన్న కొట్టేస్తున్నాడు అన్నట్టు. అతను మొత్తం ఎక్స్పీరియన్స్ అయితే అమోఘం ఉన్నది, నాకు నచ్చలేదు.
ఎక్స్పెన్సా ఎక్స్పీరియన్సా? ఏ కాదు, ఎక్స్పోజింగ్, సారీ, ఎక్స్పోజింగ్. ఆ ఇచ్చుడికైతే తగ్గేది లేదన్నట్టున్నాడు. మా తాతనైతే మొత్తం ఆడికిడికి దింపుతున్నాడు ఎల్లబట్టి. గంగిరి కిక్కి కోక కిక్కి గంగిరి కుక్కి తాంద్రి తిత్తోదని తిత్తు దింతి తింతి. ఇక మా ఈ చిన్నతనాన్ని అయితే మొత్తం కింద కూర్చొని ఫోటోలు తీసేస్తున్నాడు. తగ్గేదిలే అనుకుంటా. పెద్ద పెద్ద కెమెరాలు ఉంటాయి కదా వాళ్ళది, 1000 రూపాయల కెమెరాలు కాదు, ఎక్దమ్ 5-6 లక్షలే ఉంటుంది. కానీ మనకు చూస్తే అది చిన్న కెమెరా లెక్క కనిపిస్తుంది. ఇక ఇతను పాపం పేపర్లు కొట్టుకుపోతున్నాయి చూడుర్రి. చింతాతయ్య, ఎర్ర తాతయ్య, ఎర్ర తాతయ్య మొత్తం పేపర్లు అటు ఇటు కొట్టుకుపోతున్నాయి, తగ్గేది లేదు. ఓ ఆ తాత మొత్తం గుయ్యం గుయ్యం దవడలు కిందికి దింపి గుంజుతున్నాడు. సొప్ప బెండు పట్టుకొని అయితే ఎగ్దాం అంటే ఎగ్దాము మొత్తం వింటాను లేదు సొప్ప బెండు పట్టుకొని. ఇక ఈతను వచ్చేసి తాందని తాకు దాంగ్ దాంగు చిక్కు ఓ ఏ నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు. అబ్బా కిరాగాడు అవ్వా చంగిరి తాతీత. నాకైతే ఎంత సంతోషం అంటే ఈ వ్లాగ్ అయితే మీ గురించి చేస్తున్నానట్టు, వేరే ఏం లేదు నాకు. మీ గురించి ఇక్కడ ఖతర్లో ఎలా ఉందనేది ప్రాసెస్ గురించి తీస్తున్నానట్టు. అందరూ ప్రతి ఒక్కరు మన యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి RSP Pravi 707. YouTube channel అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే వచ్చేసి ఇంకా మరిన్ని కొత్త కొత్త కంటెంట్స్ని మీకు నేను అందివ్వబోతున్నానని నేను అనుకుంటున్నాను. అందరూ ఇలాగే నాకు మంచిగా సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అయితే నాకు మంచిగా సపోర్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు స్టేటస్ పెట్టండి ప్లీజ్, అండ్ స్టోరీ పెట్టుకోండి ఇన్స్టాలో, అట్లాగే వచ్చేసి వాట్సాప్లో కూడా స్టేటస్ పెట్టుకోండి. Until then signing off, bye bye.